అద్భుతమైన కార్యాలు ఈ కార్యక్రమము ద్వారా దేవుడు మీ జీవితంలో జరిగించునుగాక. కూలిపోయిన వాటిని మరల దేవుడు మీకు అనుగ్రహించునుగాక. దేవుని మందిరానికి వెళుతున్న వారులారా, మీరు నాటబడిన వారిగా పచ్చటి ఒలీవల మొక్కల వలె మీరు ఉండాలి. ఒలీవ పచ్చటి స్థితి విశ్వాసానికి సాదృశ్యం, భక్తికి సాదృశ్యం. ఎందుకంటే దురాత్మలతో పోరాడేటువంటి శక్తి నీకు ఉండాలా, పోరాడేటువంటి బలం నీకు ఉండాలా. ఎందుకంటే దేవుడు మనకిచ్చేటువంటి ఆ శక్తిని బట్టే ప్రతి చీకటి కార్యాలను మనం ఏం చేయగలుగుతామంటే జయించగలుగుతాం. వారి కొరకు ప్రార్థన చేస్తున్నారు. ఈ ప్రపంచంలో అందరి కొర అందరూ బాగుండాలని కోరుకునేది ఎవరంటే ఎవరంటే ఒక క్రైస్తవుడే. క్రైస్తవుడు ప్రపంచ క్షేమాన్ని కోరుకునేవాడు. ఒక వ్యక్తి క్షమించబడాలంటే అది యేసు రక్తము ద్వారానే మాత్రమే చెప్పు. ఈరోజు ఇంకా మారని గుడ్డితనములో ఉన్నవారులారా, ఇంకా పాపములోనే జీవించే వారులారా, ఈరోజు మీకు చెప్పే మాట, నీలో పాపమనబడి గుడ్డితనాన్ని తీసేసుకో.
ప్రభునందు దేవుని పిల్లలారా, మనము పోరాటము చేయవలసింది సువార్త పక్షాన పోరాటము చేయాలి. ఎప్పుడు నువ్వు సమస్యలతోనే పోరాటం చేస్తున్నావు, ఎప్పుడు నీవు పోరాటము చేస్తూనే ఉండాలి. కానీ మనము చేయవలసినటువంటి పోరాటాన్ని మనం మర్చిపోయాం. ఈరోజు నాలుగవ అంశముగా మీకు చెప్పే మాట, సువార్త పక్షాన మనం పోరాటము చేయాలి. సువార్త పక్షాన పౌలు గారు చెప్పే మాట ఏంటంటే, సువార్త ప్రకటించవలసిన భారము నా మీద మోపబడి ఉన్నది.
నేను సువార్తను ప్రకటించకపోయిన ఎడల నాకు శ్రమ, నాకు శ్రమ అని అన్నారు. సువార్తను ప్రకటించకపోతే శ్రమ అని చెప్పి పౌలు గారు తెలియజేస్తున్నారు. నా మీద భారం ఉంచబడింది, సువార్త భారం ఉంచబడింది. ఏంటి ఈ సువార్త? ఏంటి సువార్త? రెండు వేల సంవత్సరాల క్రితం ఒక దేవదూత సువార్తమానాన్ని ప్రజలకు సంతోషము కలగచేసే సువార్తను తీసుకొని వచ్చింది ఈ లోకంలోనికి. మనందరికీ తెలుసు. ఇదిగో ప్రజలందరికీ కలగబోయే మహా సంతోషకరమైన సువార్తమానం. లూకా సువార్త రెండవ అధ్యాయము పదవ వచనములో చూస్తే వ్రాయబడినట్లుగా, అయితే ఆ దూత భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువార్తమానం నేను మీకు తెలియచేయుచున్నాను. దావీదు పట్టణమునందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. చాలు. రెండు వేల సంవత్సరాల క్రితము ఈ భూమి మీదికి ఒక చక్కటి వార్తను తీసుకొని వచ్చింది గబ్రియేలు దేవదూత. ఈ భూమి మీద మనిషి నశించిపోతుంటే, మనిషి పాపము చేస్తూ మరణిస్తూ నరకానికి వెళ్ళిపోతుంటే, కొన్ని వేల సంవత్సరాల క్రితము నుండి మెస్సియా వస్తాడని ఎదురు చూపులు చూస్తున్న ఆనాటి కాలంలో ఒక దేవదూత ఒక మంచి సువార్తను తీసుకొని వచ్చింది. ఏంటి సువార్త అనంటే యేసు ప్రభు వారిని గూర్చిన వార్త. ఏ వార్త? సువార్త, మంచి వార్త. ఒక ఆమెకు పిల్లలు లేరు, తనకు కొడుకు పుట్టాడు. కొడుకు పుట్టగానే చెప్తారు, నాకు కొడుకు పుట్టారు అని సువార్త చెప్తారు. అంటే మంచి వార్త, మంచి వార్త.
చాలా సందర్భాల్లో మనం చూస్తూ ఉంటాం, న్యూస్లో కూడా వార్తలు అని అంటాం. వార్తలు వార్తలు అనంటే మంచి వార్త ఉంటుంది, చెడు వార్త ఉంటుంది. ఎక్కువ శాతం మీడియాలో చూపించేది మంచి కంటే చెడు వార్తను ఎక్కువగా రిపీట్ చేసి రిపీట్ చేసి దాన్ని చూపిస్తూ ఉంటారు వార్తను. కానీ ఈ గబ్రియేలు దేవదూత తీసుకొని వచ్చిన ఆ సువార్త ఎలాంటిదంటే ప్రజలకు సంతోషాన్ని కలిగించే వార్త, ప్రజలకు సంతోషాన్ని కలిగించే వార్త. రక్షకుడు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభువైనటువంటి క్రీస్తు అని చెప్పినట్లుగా సువార్త అనేది ఎవరిని గూర్చిన వార్త అనంటే యేసుక్రీస్తు వారిని గూర్చిన వార్త ప్రపంచానికి అందించింది గబ్రియేలు దేవదూత. తర్వాత తర్వాత చేసే పని ఏంటంటే, తర్వాత పౌలు గారు చెప్పే మాట, నా మీద సువార్త భారము మోపబడింది. ఏ భారము? సువార్త భారము మోపబడి ఉన్నది. సువార్త ప్రకటించవలసిన భారం. ఏ వార్త ప్రకటించవలసిన భారము? సువార్త ప్రకటించవలసిన భారము నా మీద మోపబడి ఉన్నది. ఇది ఇష్ట నేను ఇష్టపడి చేసిన ఎడల నాకు జీతము దొరుకును అని అన్నారు. ప్రకటించవలసిన భారం. ఈ భారము మరి పౌలుకు మాత్రమే ఉందా, లేకపోతే మనకు కూడా ఉందా? మనకు కూడా ఉందా? ఈ సువార్తను యేసుక్రీస్తు వారిని గూర్చినటువంటి సువార్తను ప్రపంచానికి ప్రకటించవలసిన భారము ఓన్లీ పౌలు గారికి, లేకపోతే ఇక్కడ నిలుచున్న దైవ సేవకునికి మాత్రమే ఉందా? మీకు లేదా సువార్తను ప్రకటించవలసిన భారం? ఈ సువార్తను ప్రకటించవలసిన భారం. సువార్త ప్రకటించకపోతే శ్రమ అంట. మరి సువార్తను అడ్డగిస్తే శ్రమ ఉండదా? సువార్తను ప్రకట ప్రకటించకపోతేనే ఒక సేవకుడు, ఒక సంఘము యేసుక్రీస్తు వారి యొక్క సువార్తను ప్రపంచానికి ప్రకటించకపోతే శ్రమంట. అడ్డగిస్తే శ్రమ రాదా? వస్తుంది.
ఈ రోజుల్లో దేవుని యొక్క సువార్తను చాలా మంది అడ్డగించే వారు ఉన్నారు. అడ్డగించే వారిలో రెండు రకాలైన వారు ఉన్నారు. ఒకటి, క్రీస్తు ఏంటో తెలియకుండా యేసు ప్రభువును సువార్తను అడ్డగిస్తూ అదే పనిగా ఒక మతోన్మాదము కలిగి అడ్డగిస్తూ సువార్తను ఆపాలి, ఇది విస్తరించకూడదు అనే ఒక మతోన్మాదముతో కొందరు మరి సువార్తను అడ్డగించేవారు ఉన్నారు. రెండవది, బయట మతోన్మాదుల కంటే క్రైస్తవ సంఘములోనే మతోన్మాదులు ఉన్నారు. వీరు కూడా సువార్తను అడ్డగిస్తారు. ఏం చేస్తారు? వీరు కూడా సువార్తను అడ్డగిస్తారు. మీ ఊరికి వచ్చి సువార్త చేస్తాము అనంటే వారు చాలా గొప్పగా బైబిల్ పండితుల్లాగా చెప్పేది ఏంటంటే, సువార్త లేని ప్రాంతానికి వెళ్ళండి అయ్యా, ఏం చేస్తారు ఈ ఊరికి వచ్చి అని అంటున్నారు. ఎవరు? బైబిల్ పండితులు. ఎవరు? అర్థమైందా? బైబిల్ పండితులు అంటే అంటే బైబిలును బాగా కంఠపాఠము చేసి బాగా బట్టి పట్టినటువంటి కొంతమంది మతోన్మాదులు ఏమంటారంటే, క్రైస్తవ మతోన్మాదులు, సువార్త లేని చోట ప్రకటించు, ఉన్న చోట ఎందుకు ప్రకటిస్తావు అని అంటున్నారు. ఉన్న చోట ప్రక లేని చోట ప్రకటించండి. లేని చోట నీ దగ్గరే సువార్త లేదు, నీ గ్రామములోనే సువార్త లేదు, నీ సంఘములోనే సువార్త లేదు. యేసుక్రీస్తు వారిని గూర్చినటువంటి వార్త నీ సంఘములోనే లేదు. ఎలా బ్రతకాలో తెలియదు, ఎలా మోకరించాలో తెలియదు, ఎలా ప్రార్థించాలో తెలియదు, ఎలా ప్రార్థన మందిరానికి వెళ్ళాలో తెలియదు, ఎలా దేవునికి లోబడాలో తెలియదు. సువార్త లేనిది నీ దగ్గరే సువార్త లేదు, నీ దగ్గరే సువార్త లేదు. చాలా మంది సువార్తను అడ్డగిస్తూ ఉన్నారు. సువార్తను కారణం ఏంటంటే, కొన్ని సందర్భాలు వారు అడ్డగించడానికి కూడా కొన్ని కారణాలు ఉన్నాయి. ఏంటి ఆ కారణం అంటే, సువార్త పేరు చెప్పి కొంతమంది గ్రామాల్లోకి వెళ్ళి అక్కడ సంఘాలను చీల్చేవారు చాలా మంది ఉన్నారు. వారిని బట్టి ఏం చేస్తున్నారంటే, కొంతమంది నువ్వు మా ఊర్లోకి రాకండి అని అంటున్నారు. మరి రాకండి అని చెప్పే నీవు వస్తానన్న ఆ వ్యక్తి బ్యాక్గ్రౌండ్ ఏంటో తెలుసుకోవాలి. నీ ప్రాంతానికి సువార్తను ప్రకటించడానికి వస్తున్న ఈయన మంచివాడా, సంఘాలను చీల్చేవాడా, లేకపోతే ఏమైనా సంఘాలను విడదీసిన వాడా అని ఎంక్వైరీ చేయాలి.
గమనించే మాట ఏంటంటే, సువార్తను ఈ రోజుల్లో చాలా మంది మీద సువార్త భారం ఉన్నప్పటికీ చాలా మంది సువార్తను ఏం చేయట్లేదు, ప్రకటించట్లేదు. ఏం చేయట్లేదు? గట్టిగా చెప్పాలి. మనము సువార్త పక్షాన పోరాటము చేయాలి. ఏంటి సువార్త పక్షానంటే, యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చారు అనే సువార్తను ప్రకటించాలి. రెండవది, అదే అంశములోనే సిలువను గూర్చిన వార్తను ప్రకటించాలి. సిలువను గూర్చిన వార్తను ప్రకటించాలి. జనన వార్త ఎలాగైతే దేవదూత గబ్రియేలు దేవదూత ప్రపంచానికి అందించిందో, అలాగే ఈ ప్రపంచానికి సిలువ వార్తను మనము ప్రకటించాలి. సిలువ వార్తను మనం ప్రకటించాలి. అందుకే పౌలు గారు ఏమంటారంటే, కొరింథీయులకు రాసిన మొదటి పత్రికలో, మొదటి పత్రిక మొదటి అధ్యాయము పదిహేడవ వచనములో వ్రాయబడినట్లుగా, క్రీస్తు యొక్క సిలువ వ్యర్థము కాకుండానట్లు వాక్చాతుర్యము లేకుండా సువార్తను ప్రకటించుటకే ఆయన నన్ను పంపెను. సిలువను గూర్చిన వార్త నశించుచున్న వారికి వెర్రితనము కానీ రక్షింపబడుచున్న మనకు దేవుని శక్తి చాలు. ఈ ప్రపంచానికి సిలువను గూర్చినటువంటి వార్త అర్థము కావట్లేదు. సిలువలో వ్రేలాడేటువంటి యేసు ప్రభు వారు చాలా మందికి వెర్రితనంగా కనపడుతున్నారు, వెర్రితనంగా కనపడుతున్నారు. ఎంత వెర్రితనంగా కనపడుచున్నారంటే, వెర్రితనంగా కనిపించేది ఎవరికి? నశించిపోవచ్చున్న వారికి వెర్రితనంగా కనపడుతున్నారు. చాలా మంది ఈ రోజుల్లో యూట్యూబ్లో కానీ, ఫేస్బుక్లో కానీ, రకరకాలైనటువంటి ఇంటర్వ్యూలో కానీ యేసు ప్రభువును గూర్చి, సిలువను గూర్చి చాలా మంది ఇష్టానుసారంగా మాట్లాడేస్తూ ఉన్నారు. మూడు మేకులు తీసుకోలేని వాడు ఎలా దేవుడవుతారని విమర్శిస్తూ ఉన్నారు. మూడు మేకులు తీసుకోలేని వాడు దేవుడు ఎలా అవుతున్నాడు? నోటికొచ్చినట్లుగా యేసు ప్రభు వారిని గూర్చి, సిలువలో వ్రేలాడుచున్న యేసుక్రీస్తు వారిని గూర్చి ఇష్టం వచ్చినట్లుగా చాలా మంది మాట్లాడుచున్నారు. అయితే మీ అందరికీ చెప్పే మాట ఏమిటంటే, యేసు ప్రభు వారు, పౌలు గారు సిలువ వ్యర్థము కాకుండానట్లుగా చాలా మంది జీవితాల్లో సిలువను వ్యర్థముగా మాట్లాడుచున్నారు.
సిలువ లేకపోతే మనకు విలువ లేదు. సిలువ లేకపోతే రక్షణ లేదు. సిలువ లేకపోతే క్షమాపణ లేదు. సిలువ లేకపోతే పరిశుద్ధత లేదు. సిలువ లేకపోతే జీవము లేదు. సిలువ లేకపోతే మార్గము లేదు. సిలువ లేకపోతే సత్యము లేదు. ఒక మాటలో చెప్పాలంటే సిలువ లేకపోతే మనకు దేవుని రాజ్యమే లేదు. దేవుని రాజ్యమే లేదు. ఎందుకనంటే సిలువను గూర్చినటువంటి వార్త ప్రకటించవలసినటువంటి భారం. అంటే మూడు మేకులు ఉన్నాయంటే ఆ మూడు మేకులు దేవుడు ఎందుకు కొట్టించుకున్నారో చాలా మంది అర్థం చేసుకోలేకపోతున్నారు. ఈ భూమి మీద ఆయనను బంధించి ఆయనను బంధించి ఆయన చేతులకు మేకులు కొట్టగలిగిన వాడు ఎవరున్నారు? ఈ భూమి మీద ఆయనను బంధించి తలకు ముళ్ళ కిరీటం పెట్టగలిగిన వాడు ఈ భూమి మీద ఎవరున్నారు? యేసు ప్రభు వారిని బంధించి ముప్పై తొమ్మిది కొరడా దెబ్బలు కొట్టగలిగిన వారు ఎవరున్నారు? ఆయనను బంధించి పాదాలకు మేకులు కొట్ట కొట్టేటువంటి వారు ఎవరు? సామాన్యమైన వ్యక్తి కాదు. ఆయన తలను ఆయన తలను బంధించేవాడికి, ముళ్ళ కిరీటం పెట్టేవాడికి ఆయన తలనిచ్చేస్తాడు. చేతులకు మేకులు కొట్టేటప్పుడు ఆయన చేతులు ఇచ్చేస్తాడు. ఆయన కొరడా తీసుకున్నప్పుడు ఆయన శరీరాన్ని ఇచ్చాడు. మేకులు పాదాలకు సిద్ధపరిచినప్పుడు ఆయన పాదాలు ఇచ్చాడు. ఆయన సామాన్యమైన వ్యక్తి కాదు. అన్ని నామముల కంటే పై అయిన నామము యేసుక్రీస్తు వారి నామము. అన్ని నామముల కంటే పై అయిన నామము యేసుక్రీస్తు వారి నామం. ఆయన లాంటి వాడు పరలోకములో ఎవరు లేరు. ఆయన లాంటి వాడే ఈ భూలోకములో ఎవరు లేరు. ఆయన లాంటి వాడే కిందున్న లోకములో ఎవరు లేరు. ఎందుకనంటే మూడు లోకాలకు చక్రవర్తి, ఆ మూడు లోకాలకి మహాదేవుడు ప్రభువైన యేసుక్రీస్తు వారు. ప్రభువైన యేసుక్రీస్తు వారు పరలోకములో సర్వాధికారము కలిగినటువంటి సింహాసనము మీదున్న ఆయన మహాసీనుడై, మహాపరాక్రమము కలిగిన వాడై, మహా తేజస్సుతోనూ మహో మహాభీకరుడుగాను ఆయన సింహాసనము మీద ఉంటే కోటాది కోట్ల దూతలే సైన్యములకు అధిపతి అయిన యెహోవా పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడని స్తుతింపబడుచున్నారు. పరిశుద్ధుడని ఆయన సింహాసనం మీద కూర్చుంటే ఆనాటి కాలంలో వారి కిరీటాలు తీసేసి మోకాళ్ళ మోకాళ్ళ మీద ఉండి మహాదేవా మీకు స్తోత్రములని స్తుతించారు. దేవా నీవే స్తోత్ర పాత్రుడవు.
నందు ప్రియులారా, మీ అందరికీ చెప్పే మాట, ఆయన మహా భీకరుడైనటువంటి దేవుడు. ఆయనను బంధించగలిగిన వారు ఎవరు? ఆయనను ఆయనకు మేకులు కొట్టగలిగిన వాడు ఎవరు? ఆయన సామాన్యమైన వ్యక్తి కాదు. అందుకే బైబిల్ గ్రంథములో ప్రకటన గ్రంథము ఇరవై అధ్యాయము పదకొండవ వచనములో చూస్తే ఆ వచనములో రాయబడిన మాట, భూమి ఆకాశములే ఈ వాక్య గ్రంథములో చూస్తే మీ అందరికీ చెప్పే మాట ఏమిటంటే, ఆయన సమూహము నుండి భూమి ఆకాశములు పారిపోయాయి. భూమి ఆకాశానికి నిలువ చోటు కనపడలేదంట. యోహాను గారే చూస్తున్నారు, ఏంటి మహాధవలమైన సింహాసనము, ఆయన తీర్పు తీర్చడానికి బహు భీకరుడై బహు రోషము కలిగిన వాడై ఈ భూమి మీద ఉన్న సకల మానవులను పరిపాలించే దేవుడై, సర్వ మానవులను సృష్టించిన వాడై, సర్వ లోకాలను సృష్టించిన వాడై, సర్వములో సర్వంపై ఉన్నవాడై, ఈ భూలోకములో మానవుల కొరకు ప్రాణమిచ్చిన వాడు, మానవ జాతికి తీర్పు తీర్చడానికి ఆయన ఈ యొక్క సింహాసనం మీద కూర్చున్నప్పుడు ఆయన రౌద్రమును, ఆయన కోపమును, ఆయన తేజస్సును చూచి ఈ భూమి ఆకాశమే పారిపోయిందంట. గమనించే మాట ఏమిటంటే, భూకంపం వస్తేనే వేల మంది చచ్చిపోతున్నారే, వేల మంది చచ్చిపోతున్నారే. ఆకాశములో సూర్యుడు ఎరుపైపోతే అనేక మంది చచ్చిపోతున్నారే, ఎండ దెబ్బకు వేడిమికి చచ్చిపోతున్నారే, అయ్యో వేడి వేడి అంటున్నారే. భూకంపం వస్తే భూకంపం వస్తే అనేక మంది చనిపోతున్నారే. మరి ఆ భూలోకమే, ఆ భూమి, ఆకాశము దేవుని సమూహము నుంచి పారిపోతున్నది. ఆయన బహు భీకరుడుగా ఉండి తీర్పు తీరుస్తున్నారు. ఏ సిలువను గూర్చైతే వ్యర్థంగా మాట్లాడారో, ఏ సిలువను అపహసించారో, ఏ క్రీస్తునైతే సువార్తను అడ్డగించారో, ఏ వార్తకు విరోధంగా ఉన్నారో, ఏ సువార్తను ప్రకటించకుండా ప్రపంచం ఆపుతుందో, ఆపుచున్న ప్రతి ఒక్కరికి దేవుడు తీర్పు తీర్చబోతున్నాడు. సువార్తను ప్రకటించకపోతే శ్రమ అన్నారు, మరి సువార్తను ఆపేస్తే ఎంత తీర్పు ఉంటుంది? అందుకే ఆ వచనములో చూస్తే సింహాసనమందు కూర్చున్నప్పుడు పన్నెండవ వచనములో
మరియు గొప్పవారేమి కొద్దివారేమి మృతులైన వారందరూ ఆ సింహాసనం ఎదుట నిలిచి ఉండుట చూచి తిని. అప్పుడు గ్రంథములు విప్పబడెను, జీవ గ్రంథమును వేరొక గ్రంథమును విప్పబడెను. ఆ గ్రంథముల యందు వ్రాయబడిన వాటిని వాటిని బట్టి తమ క్రియల చొప్పున మృతులకు తీర్పు పొందెను. గమనించే మాట ఏమిటంటే, ఈ వాక్య గ్రంథములో చూస్తే మనుషులకు తీర్పు తీర్చడానికి సింహాసనమందు కూర్చున్నాడే. మరి గొప్పవారేమి కొద్ది వారేమి మృతులైన వారందరికీ తీర్పు తీరుస్తున్నాడు. తీర్పు తీర్చే కాలములో సముద్రములో ఉన్న మృతులను సముద్రము తెచ్చి ఆయనకు అప్పగిస్తుంది. పాతాళములో ఉన్న పాతాళములో ఉన్న మృతులను మృతులు పాతాళము తెచ్చి ఆ సింహాసనమందు, ధవలమైన మహాసింహాసనమందు కూర్చున్న ఆ ప్రభువుకు అప్పగిస్తుంది. పాతాళం అప్పగ చెప్పేస్తుంది. గమనించే మాట ఏమిటంటే, ఆ సమయములో ఆ సమయములో పదైదవ వచనములో చూస్తే, ఎవరి పేరైనను జీవ గ్రంథమందు వ్రాయబడినట్లు కనపడిన ఎడల వాడు తక్షణమే అగ్నిగుండములోకి పడవేయబడెను పడవేయబడెను. ఈ భూమి మీద సకల మతస్థులైన వారికి, సకల మానవులకు నరకముంది అని చాలా మందికి తెలుసు. నరకముంది అని తెలుసు, పరలోకముంది అని తెలుసు. కానీ పరలోకానికి దేవుడెవరో తెలీదు, నరకములో పడవేసే దేవుడెవరో తెలీదు. మనిషి చేసేటువంటి పరిస్థితులు ఏంటంటే, నేను పుణ్యము చేస్తే నాకు మోక్షం వస్తుందని అంటున్నారు. మోక్షం వస్తుంది. నేను నా కులం పెద్దదైతే మోక్షం వస్తుంది అనుకుంటున్నారు. గొప్ప కులము వల్ల, గొప్ప కులము వల్ల గొప్ప పేరు వచ్చుగాని మోక్షంబు నీకు కలుగబోదు. గొప్ప కులము వల్ల గొప్ప పేరు వస్తుంది కానీ మోక్షము కలగబోదు. గొప్ప విద్య వల్ల, గొప్ప విద్య వల్ల ఉద్యోగము వచ్చుగాని మోక్షంబు నీకు కలుగబోదు. గొప్ప విద్య వల్ల ఉద్యోగం వస్తుందేమో కానీ మోక్షము కలగబోదు. ఈ ప్రపంచానికి మార్గం ఏంటో మనిషికి తెలియదు. పరలోకం ఉందని నమ్ముతున్నాడు, నరకం ఉందని నమ్ముతున్నాడు, కానీ పరలోకములో ఉన్న దేవుడు ఎవరో అర్థం కావట్లేదు. నమ్మకపోతే, జీవ గ్రంథములో పేరు రాకపోతే నరకములో పడవేసే దేవుడు ఎవరో అర్థం కావట్లేదు. అందుకే ఈ లోకములో సువార్తను ప్రకటించడం జరుగుతుంది. ఏంటి ఆ సువార్త? నేనే మార్గము, సత్యము, జీవమై ఉన్నాను. నా ద్వారా నా ద్వారా తప్ప తండ్రి యొద్దకు ఎవ్వడు రాడన్నాడు.
ఈ భూలోకములో ఉన్న సర్వ మానవులు పాపముతో ఉన్న కాలములో, సర్వ మానవులు పాపముతో ఉన్న కాలములో ఆ పాపాన్ని తీసివేయడానికి ఇదిగో గొర్రె పిల్లగా ఈ లోకానికి వచ్చాడు. అందుకే యోహాను గారు ఏమంటారంటే, యోహాను గారు చెప్పే మాట ఏమిటంటే, ఇదిగో లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రె పిల్ల అని అంటాడు. గొర్రె పిల్ల అని అంటాడు. గమనించే మాట ఏమిటంటే, మనిషి పాపముతో ఉన్నాడు కాబట్టి పరలోకానికి వెళ్ళలేడు. మనిషి భయంకరమైన వ్యక్తిగా ఉన్నాడు కాబట్టి పాపం అనేది, పాపం వలన మనిషి జీవితానికి ప్రాప్తించేది మరణం. మరణం మానవ కోటికి ప్రాప్తించేది పాపము ద్వారా వచ్చేది మరణం. కానీ ఈ పాపము నుండి ఈ పాపము నుండి సర్వ మానవులు రక్షింపబడాలంటే చేయవలసిన పని ఒకనాటి కాలములో, పాత నిబంధన కాలములో, ఆనాటి కాలంలో పాపాలు క్షమించబడాలంటే ఓ గొర్రె పిల్లను తెచ్చి బలి అర్పించేవారు. ఏడాదికోసారి బలి అర్పించేవారు, పాపాలు పోతాయని, పాపాలు పోతాయని. కానీ గమనించే మాట, ఈ సర్వలోకములో ఉన్న మానవుల కొరకు ఓ ప్రజాపతి ఈ లోకానికి వచ్చాడు. ఆ ప్రజాపతి సిలువలో యజ్ఞమైపోయారు, సిలువలో యజ్ఞమైపోయారు. గమనించే మాట, అనేకమైన గ్రంథాల్లో చెప్పే మాట ఏమిటంటే, ఓ నెల్ల మేకను తీసుకొని, ఒక నెల్ల మేకను తీసుకొని ముళ్ళు పెట్టాలి. అలాగే చేతులకు ఆ యొక్క కాళ్ళు తీసుకొని కాళ్ళకు మేకలు కొట్టేసేయాలి, భయంకరంగా వాటిని చేయాలి, కొట్టాలి. కానీ అవన్నిటినీ ఎవరిలో నెరవేర్చబడ్డాయి అనంటే మానవుల పాపాల నిమిత్తమై, మానవుల పాపాల నిమిత్తమై సర్వ మానవులకు తీర్పు తీర్చనై ఉన్న బహుభీకరుడైనటువంటి ఆ దేవుడే, ఆ శక్తి కలిగిన దేవుడే ఈ లోకానికి వచ్చి సిలువలో మనందరి నిమిత్తమై, ఆ సిలువలో మనందరి కొరకు రక్తము కార్చాడు, రక్తము కార్చాడు. గమనించే మాట, రక్తాన్ని కార్చాడు. ఆయనను భూమి మీద బంధించగలిగిన వారు ఎవరు? కానీ ఆ యొక్క ఆయన బంధించబడ్డానికి, ఆయన మొహం ఆయన ఆయన తగ్గించబడ్డానికి, ఆయన మౌనం వహించడానికి, ఆయన నోరు తెరవకపోవడానికి గల కారణం ఏంటి తెలుసా? బైబిల్లో రాయబడినట్లుగా వదకు తేయబడిన గొర్రె పిల్ల వలె బొచ్చు కత్తిరించు అని ఎదుట మౌనంగా ఉండునట్లుగా. అందుకే మనము చూస్తాము, దేవునికి మహిమ కలుగును కాక. యెషయా గ్రంథము యాభై మూడవ అధ్యాయము ఏడవ వచనాన్ని చూస్తే, ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ చెప్పే మాట ఏమిటంటే, బొచ్చు కత్తిరించు వాని ఎదుట మౌనంగా ఉండునట్లుగా నోరు తెరవలేదు యేసు ప్రభువు.
నోరు తెరవలేదు. కారణం ఏమిటంటే నోరు తెరవలేదాయ ప్రేమ. దౌర్జన్యము దౌర్జన్యము నొందాడు. ఆయన ఏ పాపము లేనివాడు, ఏ నేరము లేనివాడు, ఏ తప్పు పని చేయనివాడు. కానీ ఆయన వదకు తేయబడ్డాడు అనంటే, ఆయన బంధించబడ్డాడు అనంటే, ఆయన నిరపరాధి అయిన దేవుణ్ణే, ఆయా నిరపరాధి అయినటువంటి ఆ ప్రభునే నిలబెట్టారు. నిరపరాధి అయిన తండ్రిని నిలువబెట్టిరి. నిరపరాధి అయిన తండ్రిని నిలువబెట్టారు. నిరపరాధి అయిన దేవుణ్ణే నిలువబెట్టారు.
దొరతనము ఎదుట, వారి ఎదుట అపహసించారు.